Welcome to A P News T V. M L C Duvvada వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారంటూ సహజీవనం చేస్తున్న దివ్వెల మాధురి శ్రీకాకుళం జిల్లా పోలీసులకు ఫిర్యాదు చేశారు. జనసేన సోషల్ మీడియాపై చర్యలు తీసుకోవాలని మాధురి కోరారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి పోలీస్ స్టేషన్ పరిధిలో సోషల్ మీడియా వేదికగా జనసేన నేతలు, సోషల్ మీడియా కన్వీనర్లు వైఎస్ఆర్సీపీ నేతలపైన, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మాధురిపైన గత కొంతకాలంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మాధురి ఈ సందర్భంగా స్పష్టం చేశారు. C M Chandrababu, home minister Anitha social media పరంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని, అందుకే టెక్కలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని దివ్వెల మాధురి మీడియాతో అన్నారు.
కో-కన్వీనర్లు, ఎంపీపీలు అందరూ
గొడవ కాదండి నేను అనేది.
సో వీళ్ళందరూ కలిపి కంప్లైంట్ ఇస్తారు. మీరు పోలీస్ స్టేషన్ లో మా కంప్లైంట్ ఇవ్వడానికి రానివ్వకపోతే మేము ఇంకా ఎక్కడికి వెళ్ళి చెప్పుకునేది?
కంప్లైంట్ ఇవ్వడానికి రండి మేడం.
ఎవ్రీవన్ అందరూ ఇస్తారు కంప్లైంట్, అందరూ ఇస్తారు. సార్ దగ్గరికి వెళ్ళి ఇది అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు. మేమందరం వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి. అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళినవరా? మీరు హోమ్ మినిస్టర్లు, సీఎంలు, చంద్ర చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం, మీ సోషల్ మీడియా కంప్లైంట్ ఇవ్వండి.
రండి మేడం, దానికేముంది, రండి రండి మేడం గారు.
మీ మీరు కూడా అందరూ పెట్టేస్తే మీరు కూడా అందరూ పెట్టేస్తే శ్రీనివాస్ గారి మీద, ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు, నేను మాధురి అనే నా మీద చాలా అస అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు, మండల టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద మీరు తప్పకుండా సివియర్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. రండి అందరూ. అవి అవి ఇచ్చేయండి, పెన్ డ్రైవ్ ఇచ్చేయండి.
ఇవన్నీ
లింక్స్తో సహా
తర్వాత నేను మీ మీ
సార్ గతంలో ఇచ్చిన కంప్లైంట్
సార్ లాస్ట్ టైం అప్పుడు.
సేన నుంచి చాలా థ్రెట్ ఉందని, చంపిస్తానని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెడితే టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ చేయలేదు. కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారి మీద. మీ మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి. అతను ఒక ఎమ్మెల్సీ. సో
కేసు కేసు కట్టలేదని ఎవరు చెప్పారు మేడం? మేము
మాకు మాకు ఇంతవరకు మాకు కడితే మాకు రావాలి కదండి, కేసు కడితే కాపీ ఇవ్వాలి కదండి,
కేసు కడితే కాపీ ఇస్తారు కదా సార్, కాపీ పంపిస్తారు కదా కంప్లైంట్కి.
మామూలు మామూలు మాట్లాడండి.
మాకు కాపీ ఇవ్వాలి కదా
దాని మీద రిజిస్ట్రేషన్ జరిగింది. మీరు ఎఫ్ఐఆర్ కాపీ అడిగితే ఇప్పుడే మీకు ప్రొవైడ్ చేస్తాను.
సార్. రిజిస్ట్రేషన్ జరిగితే ఎటువంటి యాక్షన్ అయినా తీసుకున్నారా?
అది అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది మేడం, అది నడుస్తుంది.
అండర్ ఇన్వెస్టిగేషన్ దాంట్లో చెప్తాను వినండి మేడం.
మేము మీకు ఎవిడెన్సెస్ ఇచ్చాం కదండి.
ఎవిడెన్సెస్ ఇచ్చిన దాంట్లో యాక్షన్ అనేది ఉంటుంది కదా, దానికి టైం పీరియడ్ ఉంటుంది. సోషల్ మీడియా కేసు అనేది మామూలు కట్టే కొట్టే తెచ్చేలా ఉంటుంది.
సరే, మాకు అది ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి.
ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తాను ఇస్తాను.
గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, సోషల్ మీడియాలో ఏ విధమైన అసభ్యకరమైన పోస్టులు పెడితే యాక్షన్ తీసుకుంటామని మన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ హోమ్ మినిస్టర్ మొన్న అనిత గారు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు.
అన్న కొంచెం అయిన.
ఏంటంటే ఏ మహిళ మీద కూడా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చాలా సివియర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. సో అది విని మాకు కొంచెం నమ్మకం కుదిరి ఈ మీద నా మీద అసభ్యకరంగా సోషల్ మీడియాలో చాలా పోస్టులు పెట్టారు జనసేన వాళ్ళు.
సివిఆర్ కనిపించట్లేదు.
సో వాళ్ళ మీద నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అండ్ మన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద కూడా కొంతమంది అనుచితమైన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చేశారు. దాని మీద కూడా మేము సోషల్ మీడియాలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారో, వాళ్ళ నిజాయితీని ఎంతవరకు ప్రూవ్ చేసుకుంటారో మేము కూడా చూద్దాం అనుకుంటున్నాము.
అన్నీ అన్నీ
సో ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ కూడా మేము స్టేషన్ లో ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఏ సెల్ వస్తుంది గిరి.
దానికి సంబంధించిన వాళ్ళ పేర్లు కూడా కంప్లైంట్ లో పొందుపరిచి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద గత కొద్ది ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత నాలుగైదు నెలల నుంచి కూడా తీవ్రమైన థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి. చంపేస్తాం, బెదిరించేస్తామని, మీ ఇంటికి వచ్చి మీ ఇంటి మీద పెట్రోల్ పోస్తామని, మీ మీద యాసిడ్ పోస్తామని చాలా దారుణంగా ట్రోల్స్ చేసి, కంప్లైంట్స్ రైజ్ చేసి, సోషల్ మీడియాలో పోస్ట్ చేసి, కాల్ చేసి బెదిరిస్తున్నారు. వాటి మీద కూడా మన ఎమ్మెల్సీ గారు ఇదివరకే స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ దాని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు.
ఓ గిరి, ఏమైంది? నాకు కదిపెత్త నువ్వు.
కానీ మన దువ్వాడ శ్రీనివాస్ గారు two months two years before Janasena వాళ్ళ మీద మాట్లాడితే దాని మీద యాక్షన్ తీసుకొని ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేశారు. సో మేము కంప్లైంట్ చేస్తుంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లేదు. సో మా కంప్లైంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని, మా మీద కూడా అలాగే అటువైపు ఎలా స్పందిస్తున్నారో మా వైపు కూడా అలాగే స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.
సివిఆర్ కనిపించట్లేదు, పక్కకు కొంచెం పెట్టు.
చూడండి, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద ఎలాంటి ఎలాంటి పోస్టులు పెట్టారంటే, ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ చేసిన వాటిని మీరు ఎలా కంప్లైంట్ తీసుకుంటున్నారండి? మరి ఇది ఎందుకు తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం.